ఒకసారి వర్గీకరణ జరిగి నాలుగు సంవత్సరాలు అమలైన క్రమంలో యాభై తొమ్మిది కులాలుగా గుర్తించి ఆనాటిది ఏబిసిడీలుగా వర్గీకరించడం జరిగింది దళితుల్లోని యాభై తొమ్మిది కులాలను. ఆ యాభై తొమ్మిది కులాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆనాడు తీసుకున్నటువంటి చారిత్రాత్మక నిర్ణయం వల్ల Congress ప్రభుత్వం ఉషామేరా కమిషన్ వేయడం, ఉషామేరా కమిషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇరవై మూడు జిల్లాలు తిరిగి ఒక పగడ్బందీ నివేదికను తయారు చేసి కేంద్ర ప్రభుత్వం మీద ఉంచిన తర్వాత చివరి అంకానికి చేరిన సందర్భంలో తెలంగాణ ఉద్యమం రావడం, అది నిలిచిపోవడం, దాని తర్వాత అక్కడ యూపీఏ రావడం, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడం, ఆ పది సంవత్సరాలు రెండు పార్టీలు పట్టించుకోకపోవడం, ఆ పది సంవత్సరాల్లో అనేక సార్లు మాదిగల గొంతుకగా Congress పార్టీ ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు ముందుకోకుండా అటు భారతీయ జనతా పార్టీ ఇటు బీఆర్ఎస్ అడ్డుకున్నది. అదే సందర్భంలో ఇంతకుముందు చెప్పినా మళ్ళీ చెప్తా ఉన్నాం, Congress పార్టీ తరఫున ఉన్న ఆనాటి ఏకైక మాదిగ ఎమ్మెల్యేగా Congress పార్టీ అధికారికంగా నన్ను నీ హక్కుల కొరకు Congress పార్టీ విభజనకు వర్గీకరణకు కట్టుబడి ఉంది, ఉషామేరా కమిషన్ రిపోర్టు కూడా ఉంది కనుక దాన్ని అమలు పరచడానికి ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకుపోయి కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ మీద ఒత్తిడి తీసుకొచ్చి రావడం చేసినటువంటి ప్రయత్నంలో భాగంగా Congress పార్టీ నన్ను ఆదేశిస్తే ఆ రోజు ఒక్క మాదిగ శాసనసభ్యుడిగా శాసనసభలో గొంతెత్తి మాదిగల ఆర్తనాదాలను గుండె చప్పుడును తెలియజేయడానికి ప్రయత్నం చేస్తే శాసనసభ సాక్షిగా ఎవరు కూడా ముందుకు రాలే. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో ఒకే ఒక్క శాసనసభ్యుడు ఆ రోజు నా గొంతుకకు, మాదిగల గొంతుకకు అండగా నిలబడ్డ శాసనసభ్యుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఆనాటి శాసనసభ్యుడు. ఈరోజు అదృష్టవశాత్తు మా తలరాతలు మార్చడమే ఆయన మీద రాసి పెట్టినట్లుంది ఆ భగవంతుడు కూడా. అందుకే ఈరోజు దేవుని దయ మనందరి ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి అయినరు. ఆనాడు మా గొంతుకకు అడ్డగా అండగా నిలబడిన వారే ఈరోజు ముఖ్యమంత్రి అయ్యారు కనుక ముఖ్యమంత్రి అయిన ఇమీడియట్గా రెండు ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా తప్పనిసరి పరిస్థితులలో మందకృష్ణ గారితో పాటు మేమందరం కూడా సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టులో త్వరితగతిన కేసు పరిష్కారానికి ముందుకు పోతున్న సందర్భంలో అధికారంలోకి వచ్చినటువంటి Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ప్రభుత్వ పరంగా వర్గీకరణ కొరకు సుప్రీంకోర్టులో ఇంప్లీడ్ అయినటువంటి రాష్ట్రం ఏదైనా ఉంది భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఒకే ఒక్క రాష్ట్రం, అది తెలంగాణ రాష్ట్రం. రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ప్రభుత్వం ఇంప్లీడ్ అయ్యి అఫిడవిట్ ఇచ్చి వర్గీకరణ చేయాల్సిందే అని చెప్తేనే సుప్రీంకోర్టులో ఆ తీర్పు రావడం జరిగింది. వచ్చిన తీర్పును ఇమీడియట్గా కొన్ని నిమిషాల లోపలనే శాసనసభ నడుస్తున్న సందర్భంలో శాసనసభ వేదికగా వేదికగా దాన్ని పగడ్బందీగా అమలు పరుస్తాం, స్వాగతిస్తున్నాం సుప్రీంకోర్టు తీర్పునని ముందుకొచ్చినటువంటి ఏకైక ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారు. దాని వెంటనే నలుగురు మంత్రులతో సంబంధించిన ఉపసంఘాన్ని వేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని చైర్మన్గా, దామోదర్ రాజనరసింహ గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, సీతక్క గారిని పెట్టి ఉపసంఘం వేసి త్వరితగతిని నివేదిక తెప్పించుకొని ఆ నివేదికను ఆధారం చేసుకొని ఏకసభ్య న్యాయమూర్తిని సింగిల్ జడ్జి కమిషను వేసి ఆ సింగిల్ జడ్జి కమిషన్ను కూడా త్వరితగతిన రిపోర్ట్ తీసుకొని ఆ యాభై తొమ్మిది కులాలను ఈ విధంగా విభజించడం జరిగింది. ఆ రోజైనా ఈ రోజైనా యాభై తొమ్మిది ఉపకులాలు ఉన్నాయి దళితుల లోపల. కానీ ఆంధ్రప్రదేశ్ విభజించబడిన తర్వాత గణాంకాల్లో మార్పులు వచ్చినాయి కనుక ఆ రోజు ఏబిసిడి నాలుగు గ్రూపులుగా ఉన్నటువంటి దళిత వర్గాలను అనేక మంది ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఇక్కడ జనాభా తక్కువ ఉంది కనుక నాలుగు గ్రూపులు ఉండాల్సిన అవసరం లేదు, మూడు గ్రూపులు చాలని చెప్పి group one, group two, group three లేదనుకుంటే ఏబిసిడిగా వర్గీకరించడం జరిగింది. ఏలో పదహైదు కులాలు, బిలో లేదంటే గ్రూప్ టూలో పద్దెనిమిది కులాలు, గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలు, ఆ రకంగా యాభై తొమ్మిది కులాలు. ఆ కులాల జనాభా కూడా మనం చూస్తూ ఉన్నాం. నిష్పత్తిలో చూస్తే మూడు శాతం, అరవై రెండు శాతం, ముప్పై మూడు శాతం, ఆ రకంగా వంద శాతం ఉంది. రిజర్వేషన్ల శాతాన్ని కూడా వారి జనాభా దామాషా ప్రకారం గ్రూప్ వన్కు ఒక శాతం, పదహైదు శాతం ఉన్నటువంటి దళితుల రిజర్వేషన్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో గ్రూప్ వన్కు ఒక శాతం, గ్రూప్ టూకు తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం ఇవ్వడం జరిగింది. శాస్త్రీయంగా కంక్లూజన్ చేసినటువంటి గణాంకాలుగా చెప్తా ఉన్నా. దాంతోపాటు ఒక్కొక్క గ్రూప్ విషయానికి వస్తే వీరు పర్సంటేజ్ల విషయంలో మాట్లాడినారు. ఒక్కొక్క గ్రూప్లో గ్రూప్ వన్లో ఉన్నటువంటి కులాలు ఆ రోజైనా ఈ రోజైనా ఉన్న కులాలు అవే. కానీ డి అనేది తీసేసిన మూడుగా కుదించినాం కనుక కొన్ని కులాలను ఆయా సాంస్కృతిక ఆర్థిక స్థితిగతుల పరంగా మిగతా గ్రూపుల్లో అడ్జస్ట్ చేయాల్సినటువంటి తప్పనిసరి పరిస్థితులలో కమిషన్ ఆ రకంగా అడ్జస్ట్ చేయడం వల్ల group one, group two, group three అయింది. గ్రూప్ వన్లో ఉన్నటువంటి పదహైదు కులాల్లో అనేక సంస్కృతి సాంప్రదాయాలతో పాటు ఈరోజు లక్ష డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు.
మొత్తం దళిత జనాభా తీస్తే తెలంగాణ రాష్ట్రంలో యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలోని దళితుల్లో ఈ పదహైదు కులాలు కలిపి ఒక లక్ష డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. దాన్ని గణాంకాలుగా చేసి విభజిస్తే పర్సంటేజ్లో మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది వస్తుంది. దానికి ఎవరు కూడా ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇంటూ వేయడము, తీసివేయడము, భాగాహారం చేస్తే వచ్చే పర్సంటేజ్ అది మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది. అదేవిధంగా గ్రూప్ టూ విషయానికి వస్తే దీంట్లో ప్రధానంగా గ్రూప్ వన్లో చూస్తే బుడగజంగాలు ఉంటారు, బేడా బుడగజంగాలు, దాంతోపాటు డక్కలి అనేది ఉంటుంది, దాంతోపాటు ఈరోజు పంబాల అనేది ప్రధానంగా ఈరోజు బయటకు కనబడే కులాలు ఏ గ్రూప్లో వచ్చినాయి, లేదంటే గ్రూప్ వన్లో వచ్చినాయి. గ్రూప్ టూ విషయానికి వస్తే ప్రధానంగా ఈరోజు చర్చ జరుగుతున్నటువంటి మాదిగలు ఉండేటువంటి పదకొండు నెంబర్లో మాదిగలు ఉండేది మూడు లక్షల ఇరవై మూడు వేల మూడు ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది ఉన్నటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటిది గ్రూప్ టూలో ఉంది. మొత్తం పద్దెనిమిది కులాలు ఉన్నటువంటి గ్రూప్ టూ ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఉన్నారు. అది మొత్తం మాదిగలలో అంటే యాభై రెండు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఎనభై నాలుగు మందిలో వాళ్ళ పర్సంటేజ్ విషయానికి వస్తే అరవై రెండు పర్సెంట్ అవుతుంది, అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది. దీనికి పెద్ద గణాంకాలు అవసరం లేదు. ఏ రకంగా అనేది మళ్ళీ చూపిస్తా. వందకు యాభై రెండు లక్షలైతే యాభై రెండు లక్షల జనాభాను వంద శాతం అనుకుంటే ముప్పై రెండు లక్షల జనాభా ఎంత శాతం అవుతుంది అనేది విభజిస్తే అరవై రెండు శాతం అవుతుంది. ఇది సాధారణ గణాంకాలే. దాంతోపాటు గ్రూప్ త్రీ విషయానికి వస్తే ఈరోజు ప్రధానంగా మనం చర్చించుకునే మాల సామాజిక వర్గం దీంట్లో వస్తుంది, గ్రూప్ త్రీలో వస్తుంది. ఈ గ్రూప్ త్రీలో ఇరవై ఆరు కులాలున్నాయి. ఇరవై ఆరు కులాలకు సంబంధించి పదిహేడు లక్షల డెబ్బై ఒకటి వేల ఆరు వందల ఎనభై రెండు మంది ఉన్నారు. దీన్ని కూడా గణాంకాల ప్రకారం విభజిస్తే మొత్తం యాభై రెండు లక్షల మంది ఉన్నటువంటి దళితుల్లో గ్రూప్ త్రీ వాళ్ళు ఎంత పర్సెంటేజ్ ఉన్నారంటే ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు మూడు శాతం మంది ఉన్నారు. ఇవి ప్రధానమైనటువంటి గణాంకాలు. మూడు సబ్ క్యాస్ట్లకు సంబంధించి, మూడు ఉపకులాలకు సంబంధించి, దాంతోపాటు వన్ టూ త్రీకి సంబంధించి. ఆ రకంగా జనాభా ప్రాతిపదికన ఒక గ్రూప్ వన్కు ఒక శాతం, గ్రూప్ టూకు తొమ్మిది శాతం, గ్రూప్ త్రీకి ఐదు శాతం ఎట్లా ఇచ్చినారో సేమ్ అట్లే ఇదేమో విద్యా ఉద్యోగాల్లో ఈ రకమైనటువంటి రిజర్వేషన్లు ఉంటాయి. అదే ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తున్న వాళ్లకు ప్రమోషన్లలో కానీ తదుపరి ఉన్నత అవకాశాల్లో కానీ ఏ రకమైనటువంటి సాంకేతిక పరమైనటువంటి ఇబ్బందులు రాకూడదని శాస్త్రీయంగా తీసుకున్నటువంటి నిర్ణయంలో భాగంగా ఉద్యోగస్తులకు రోస్టర్ ప్రాతిపదికన గ్రూప్ వన్కు సెవెన్ రోస్టర్ వస్తుంది, అదే గ్రూప్ టూకు పది రోస్టర్లు ఉంటాయి. అంటే రెండవ స్థానంలో వీళ్ళకి అవకాశం వస్తుంది, మళ్ళీ పదహారవ స్థానంలో వస్తుంది, మళ్ళీ ఇరవై ఏడవ స్థానంలో వస్తుంది, మళ్ళీ పదిహేడవ స్థానం నలభై ఏడవ స్థానంలో వస్తుంది. ఈ రకంగా పది స్థానాల్లో వందలో పది స్థానాల్లో వస్తాయి. అదే రకంగా గ్రూప్ త్రీకి వారి జనాభా దామాషా ప్రకారం ఆరు స్థానాల్లో వస్తుంది. ఈ రకంగా ఉద్యోగస్తుల్లో కూడా ఒకవేళ విద్యా ఉద్యోగాల్లో అయిపోయింది కానీ మా ఉద్యోగాల్లో ఏంది ఏ రకమైనటువంటి రోస్టర్ కొనసాగిస్తున్నటువంటి ఆందోళన ఉండకూడదని పకడ్బందీగా చేసినటువంటి ఒక ప్రక్రియ రోస్టర్ విధానంలో ఉద్యోగస్తులకు చూపించడం జరిగింది. ఇప్పుడు మూడింటిని బేరీజు వేసుకుంటే వచ్చినటువంటి అనేక సంశయాల వల్ల ఏదైతే పర్సంటేజ్లలో డిఫరెన్స్ అన్నారో ఏది కూడా వచ్చినటువంటి గ్రూప్ వన్లో మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చిన మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం ఉంది కదా, వీళ్ళకి వన్ పర్సెంట్ ఇచ్చినామంటే ఆ వన్ పర్సెంట్ అన్నది ఏ ఒక్క కులానికి కాదు. గ్రహించాలి, మాట్లాడే వాళ్ళు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ ఒక్క చెచాటికో మన్నెకో మాతంగికో ఇచ్చినటువంటి వన్ పర్సెంట్ కాదు, ఇది మొత్తం పదహైదు కులాలకు సంబంధించి వన్ పర్సెంట్. అదేవిధంగా ఇక్కడ మాదిగలు ఉన్నారు, మాదిగలు ఉన్నారు కదా, మాదిగలే మొత్తాన్ని కలిపి తొమ్మిది శాతం కాదు, తొమ్మిది శాతం ఇచ్చింది మాదిగలతో పాటు పద్దెనిమిది కులాలకు కలిపి తొమ్మిది శాతం అన్న విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇక్కడే లాజిక్ మిస్ అయ్యి అనవసరంగా అపోహలను క్రియేట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మాలలు ప్రధానంగా ఉన్నటువంటి గ్రూప్ త్రీ ఏదైతే ఉందో వాళ్ళకి ఇచ్చినటువంటి ఐదు శాతంలో ఐదు శాతం ఇచ్చింది ఓన్లీ మాలలకు కాదు స్వామి. అక్కడ ఇరవై ఆరు కులాలున్న ఇరవై ఆరు కులాలకు కలిపి ఐదు శాతాన్ని ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఐదు శాతాన్ని ఒక్క కులమే వాడుకునే అవకాశం కానీ ఆ వెసులుబాటు కానీ ఉండదు. అన్ని కులాలకు సమానమైనటువంటి హక్కు ఉంటుంది ఆ పర్సంటేజ్లో. మాదిగలకు ఎంత హక్కు ఉంటుందో వీళ్ళందరికీ పదిహేడు కులాలకు కూడా ఆ తొమ్మిది శాతంలో హక్కు ఉంటుంది. మాలలకు ఎవరికైతే ఐదు పర్సెంట్లో హక్కు ఉంటుందో అట్లే ఇరవై ఐదు కులాలకు కూడా హక్కు ఉంటుంది ఆ ఐదు శాతం రిజర్వేషన్లు వాడుకోవడానికి. అదేవిధంగా ఒక్క శాతం, ఎందుకంటే వాళ్ళ పాపులేషన్ తక్కువ ఉంది, జనాభా తక్కువ ఉంది కనుక ఒక్క శాతం ఇచ్చిన దాంట్లో కూడా పదహైదు కులాలు ఆ ఒక్క శాతం రిజర్వేషన్ను అనుభవించే వెసులుబాటు ఉంటుంది, వాళ్ళకు కూడా హక్కు ఉంటుందన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఆ లెక్కన గణాంకాల విషయానికే వస్తే మందకృష్ణనే కావచ్చు, ఏమి ఇబ్బంది లేదు డైరెక్ట్ కూడా మాట్లాడడానికి. వాళ్ళు పదహైదు లక్షల మంది ఉన్నారు మాలలు, కనుక ఐదు పర్సెంట్ ఇచ్చినారు కదా. మాదిగలు ముప్పై రెండు లక్షలు ఉన్నారు కదా, పదహైదు ఇంటూ రెండు అంటే డబుల్ ముప్పై, కానీ మేము ముప్పై రెండు ఉన్నాము అంటే డబుల్ ఐదుకు ఐదు పది కాకుండా ఇంకా ఎక్కువ ఇవ్వాలి, పదకొండు ఇవ్వాలి అంటాడు. ఇక్కడనే గ్రహించవలసింది కోరుతా ఉన్న యావత్ తెలంగాణ సమాజంలోని అరవై రెండు లక్షల మంది దళితులు, రెండు వేల పదా పదకొండు గణాంకాల ప్రకారం ఉన్నటువంటి యాభై రెండు లక్షల మంది దళితులను కోరుతా ఉన్నా. ఐదు పర్సెంట్ ఇచ్చింది మాలలకు కాదు, మాలలతో పాటు ఉన్నట్టు ఇంకా ఇరవై ఐదు కులాలకు కలిపి పదిహేడు లక్షల డెబ్బై ఒకటి వేల మంది కలిపి ఐదు శాతం ఇచ్చినాం. దాంట్లో మాలలు ఎంతండి? పదహైదు లక్షల ఇరవై ఏడు. అంటే పదహైదు లక్షల ఇరవై ఏడు వేల మంది మాలలు పోతే ఇంకా రెండు లక్షల పైబడి రెండు లక్షల పైబడి మాలలు కాకుండా మిగతా కులాల వారు ఉన్నారు. ఆ ఐదు శాతాన్ని వాడుకోవడానికి ఓన్లీ మాలలకు ఐదు శాతం కాదు. ఆ అపోలో ఉన్నారు ఐదు శాతం మాలలకు ఇచ్చేసిర్రు, మాకు మాత్రం తొమ్మిదే ఇచ్చిర్రు. మాలల కంటే మేము డబుల్ కంటే ఎక్కువ ఉన్నాం కదా. ఆ ఫైవ్ పర్సెంట్ అనేది that is not only for Malas, that is also for other twenty five castes sub caste in group three. ఆ రకంగా చూస్తే మాలలలో పదహైదు లక్షలు వాళ్ళు ఉన్నారు అంటే twenty nine point two six eight percentage అవుతుంది. ప్రధానమైన లాజిక్ ఇదేనండి. చాలా మందిలో అపోలు కానీ అనుమానాలు కానీ రావడానికి కారణమైనటువంటిది. మాల ప్లస్ ట్వంటీ ఫైవ్ ఎంత ఉంటారు? Seventeen lakh seventy one thousand. ఇది టోటల్ గ్రూప్ త్రీ జనాభా. కానీ మనం ఏం మాట్లాడుతూ ఉన్నాం? ఓన్లీ మాల అంటే పదహైదు లక్షలు plus two lakh two lakh forty four thousand, ఇది కలిపితే ఫైవ్ పర్సెంట్. కానీ మనం ఏం అపోహలున్నామో బయట మాట్లాడే వాళ్ళు ఓన్లీ మాలలకే ఇది ఐదు శాతం కదా అని అపోహలను కాదు, ఇంకా రెండు లక్షల నలభై నాలుగు వేల మంది ఈ ఐదు శాతం రిజర్వేషన్ వాటాను కొరకు పోరాడే వాళ్ళు ఉన్న రెండు లక్షల నలభై నాలుగు వేల మంది. అది అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా ఆలోచన చేసిన ఒకవేళ మొత్తం పదిహేడు పాయింట్ ఏడు ఒకటికి పర్సంటేజ్ ఆలోచన చేస్తే ఏమొస్తుంది? Reservation four point పదహైదుకైతే ఫోర్ పాయింట్ త్రీ నైన్ వస్తుంది. పదహైదు శాతం ఓన్లీ మాలలకే ఒకవేళ రిజర్వేషన్ కల్పించాలంటే ఫోర్ పాయింట్ త్రీ నైన్ వస్తుంది. ఈ రెండు లక్షల నలభై నాలుగు వేలు కలిసిండ్రు కనుక వాళ్ళది కలిపితే ఫైవ్ పాయింట్ జీరో నైన్ వస్తుంది. అంటే ఫోర్ పాయింట్ త్రీ నైన్ నుంచి ఫైవ్ పాయింట్ జీరో నైన్ రావడానికి కారణమైంది ఇంకా రెండు లక్షల నలభై నాలుగు వేల మంది మాలలతో పాటు గ్రూప్ త్రీలో ఉన్నారు. వాళ్ళు కూడా హక్కుదారులు ఐదు శాతాన్ని అనుభవించడానికి, ఐదు శాతం కొరకు పోటీ పరీక్షల్లో నెగ్గడానికి. ఈ లాజిక్ తప్పి ఐదు శాతం వాళ్ళకి ఇచ్చారు పదహైదు లక్షలకు, మనం ముప్పై రెండు లక్షలు ఉన్నాము, మనకు పదకొండు శాతం ఇవ్వాలి, పది కంటే ఎక్కువ ఇవ్వాలి అనడంలో లాజిక్ లేదు అన్న వాస్తవాన్ని గ్రహించమని కోరుతా ఉన్నా. మాలలు కాకుండా రెండు లక్షల నలభై నాలుగు వేల మంది ఉన్నారు ఆ గ్రూప్లో. అదే గ్రూప్ టూకే వస్తే ఏదైతే ఈరోజు ఏదైతే చర్చ జరుగుతూ ఉందో ఆ చర్చనే తీసుకుందాం. మాదిగా ఎంతమంది ఉన్నాం మొత్తం కలిపితే గ్రూప్ టూలో ఎంతమంది ఉన్నాం? ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు. ఓన్లీ మాదిగా తీసుకుంటే మాదిగా ప్లస్ ఎన్ని కులాలు? పదిహేడు కులాలు. ఓన్లీ మాదిగా తీసుకుంటే ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేలు. ఇవన్నీ కూడా నేను రాసే సొంత కవిత్వం కాదు, ప్రభుత్వం ఇచ్చిన గణాంకాల్లో శాసనసభలో టేబుల్ చేసినటువంటి డాక్యుమెంట్లోనే ఉంది. ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు మంది మాదిగలు ఉన్నారు. ప్లస్ మిగతా కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కలిపితే ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేలు. అంటే మాదిగలు కాకుండా ఇంకా నలభై వేల మూడు వందల డెబ్బై మూడు మంది ఈ ఏదైతే తొమ్మిది శాతం ఉందో ఈ తొమ్మిది శాతం కొరకు ఓన్లీ మాదిగలే పోటీ పడు, మాదిగలతో పాటు నలభై వేల మూడు వందల డెబ్బై మూడు మంది పోటీ పడే వాళ్ళు ఉన్నారు. అంటే ఏ తొమ్మిది శాతం కానీ ఏ ఐదు శాతం కానీ ఒకే కులానికి అంటగట్టడానికి వీలు లేదు. అంత శాస్త్రీయంగా జరిగినటువంటి ప్రక్రియ ఈ వర్గీకరణ ప్రక్రియ. కనుక ఒకవేళ పదహైదు లక్షలకు ఐదు ఇచ్చారు కదా, ముప్పై రెండు లక్షలకు పదకొండు ఇవ్వాలి కదా అంటే కాదు, ఈ ఐదులో వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ అట్లే అనుకుంటే వీళ్ళ జనాభా పదహైదు లక్షలకు మన జనాభా దీనికి తీస్తే ఏం కావాలి? ఈ కులం యువతలేసినా ఈ కులం అవతలేసినా మొత్తం గణాంకాలు మారి పర్సంటేజ్లే తారుమారై అశాస్త్రీయంగా అయ్యి, ఆ అశాస్త్రీయంగా అయ్యింది కనుక కోర్టులో నిలబడకపోవడం వల్ల మొత్తం ప్రక్రియనే కొట్టేసే ప్రమాదం ఉంది. ఈ వాస్తవాన్ని గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నా. ఇకపోతే ఒకవేళ మాదిగలకు మాత్రమే తీసుకుంటే కూడా మాదిగలు మొత్తం ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఆరు ఎనిమిది శాతం అవుతారు. పదహైదు శాతంలో పదిహేను శాతమే కదా ఇది. మొత్తం ప్రక్రియలో ఒకవేళ గణాంకాలు చేంజ్ అయితే ఇది మాలది, ఓన్లీ మాల తీసుకుంటే వాళ్ళ పర్సంటేజ్ ఇంత అవుతుంది. ముప్పై మూడు కాకుండా ఇరవై తొమ్మిది అవుతుంది ఓన్లీ మాల తీసుకుంటే వాళ్ళకి ఇంత శాతం రావాల్సి వస్తుంది. ఇక్కడ చెప్పినాం అదే. అదే మాదిగది ఓన్లీ మాదిగ తీసుకుంటే అరవై ఒకటి శాతం అవుతుంది, అరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు అవుతుంది. వాళ్ళ percentage nine point two nine six వస్తుంది. ఇది మాదిగ. అంటే ఏ రకంగా ఒకటే కులం తీసుకున్నా మిగతా కులాలను కలిపినా మాలలకు కానీ మాదిగలకు కానీ ఈరోజు ప్రధాన చర్చ జరుగుతున్నటువంటి ప్రధాన వర్గాలైనటువంటి అత్యధిక జనాభా ఉన్నటువంటి మాల మాదిగలకు ఎవ్వరికి కూడా zero point zero one percent కూడా నష్టము జరగదు, zero point zero one percent అధికంగా లాభం కూడా జరగదు. అంత శాస్త్రీయంగా అంత పగడ్బందీగా జరిగినటువంటి ప్రక్రియ ఈ వర్గీకరణ ప్రక్రియ అన్న విషయాన్ని తెలియజేయడానికి ఈ గణాంకాలను వివరిస్తా ఉన్నా. ఇంకోపోతే కులాల విభజనలో ఆ కులం యువతల ఈ కులం అవతల మొత్తం కమిషన్ వేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ నలుగురు మంత్రుల ఉపసంఘం కానీ లేకపోతే జస్టిస్ షమీమ్ అఖ్తర్ గారు అనేక సందర్భాల్లో ఉమ్మడి జిల్లా కేంద్రాల్లో తిరిగినప్పుడు కానీ విజ్ఞప్తులు వచ్చినాయి. దాదాపు ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి రిప్రజెంటేషన్లు వచ్చినాయి షమీమ్ అఖ్తర్ గారికి. ప్రత్యక్షంగా నాలుగు వేల ఏడు వందల యాభై వచ్చినాయి ఆన్లైన్లో మెయిల్స్ ద్వారా వాట్సాప్ ద్వారా మిగతా వచ్చిన రకంగా ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చినాయి. రెల్లి వాళ్ళు అడిగినారు, సార్ ఇంతకుముందు మమ్మల్ని ఈ గ్రూప్లో పెట్టినారు నష్టపోయినాం, ఈ గ్రూప్లో పెట్టండి అని. పంబాల వాళ్ళు అడిగినరు, ఇక్కడ ఉండడం వల్ల ఇబ్బంది అవుతుంది ఇక్కడ పెట్టండి అని.
ఆ రకంగా బేగరి వాళ్ళు అడిగినరు, ఇంతకుముందు నష్టం జరిగింది ఈ గ్రూప్ నుంచి ఈ గ్రూప్లో పెడితే మంచి. ఆ రకంగా దాదాపు ఎనిమిది వేల పైచిలకు విజ్ఞప్తులు వచ్చిన మేరకు ఆ విజ్ఞప్తులను క్రోడీకరించుకొని అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, ఆర్థిక స్థితిగతులు ఆయా గ్రూపులకు మ్యాచ్ అవుతాయా లేదా చూసి శాస్త్రీయంగా చేసినటువంటి ఒక ప్రక్రియలో భాగంగా ఆ నాలుగు ఏబిసిడి గ్రూపుల నుంచి ఇప్పుడు కొత్తగా మూడే గ్రూపులు అయినాయి కనుక నాలుగిటిని మూడుగా కుదించడంలో భాగంగా కొన్ని కులాలను ఇంకో గ్రూప్లో కలపడం జరిగింది. అది కూడా భావ సారూప్యత ఉండాలి, సంస్కృతి సాంప్రదాయాలు సేమ్ ఉండాలి, ఆర్థిక స్థితిగతులు సేమ్ ఉండాలి, అవన్నీ చూసి ఏర్పాటు చేసింది తప్ప ఒక్కటి కూడా ఇంతకు ముందు ఆ రోజు ఉన్నటువంటి ఏబిసిడి యాభై తొమ్మిది కులాలకు ఈ రోజు ఉన్నటువంటి ఈ యాభై తొమ్మిది కులాలకు ఏమాత్రం మార్పు లేదు. చిన్న చిత్కా కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం లేకుండా పగడబందిగా చేసిర్రు. దీంట్లో ఏదన్నా జరిగిందంటే ఎనిమిది వేల ఆరు వందల ఎనభై ఒకటి విజ్ఞప్తుల మేరకు వారి ఆలోచనకు, వాళ్ళ మనోభావాలకు గణాంకాల్లో కానీ వారికి భవిష్యత్తులో కానీ ఇబ్బంది లేకుండా చేసినటువంటి కుదింపు నాలుగు గ్రూపుల నుంచి మూడు గ్రూపులు అన్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. ఇకపోతే మాట్లాడుతూ దోషులు, ఆయన దోషి, ఈయన దోషి, దామోదరన్న దోషి, Cm Revanth Reddy గారు దోషి అన్నారు. ఎక్కడ దోషి? మన తలరాతలు మార్చిన వాళ్ళను దోషి అని వారు ఎంతవరకు సమంజసమని అడుగుతా ఉన్నా. మన భవిష్యత్ తరాలను మంచి మార్గంలో తీసుకుపోవడానికి చేసినటువంటి ఒక పవిత్రమైనటువంటి యజ్ఞం లాంటి ప్రక్రియ ఎక్కడ కూడా తప్పు లేకుండా, ఎక్కడ కూడా ఒడిదుడుకులు లేకుండా, ఎక్కడ కూడా ప్రశ్నించే ఆస్కారం లేకుండా చేసినటువంటి ఈ మహత్తరమైన ప్రక్రియలో ఎవరు దోషులు? ఎందుకు దోషులు? ఎట్లా దోషులు అవుతారు? ఈరోజు నేను కూడా ఆయా వర్గాల నుంచి వచ్చిన వాడిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ, సబ్ కమిటీ చైర్మన్ అయినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి కానీ, దామోదర్ రాజనరసింహ గారికి కానీ, పొన్నం ప్రభాకర్ గారికి కానీ, సీతక్క గారికి కానీ, అదేవిధంగా సింగిల్ జడ్జి అయినటువంటి షమీం అఖ్తర్ గారు ఏవైతున్నారో వారు కూడా హృదయపూర్వకంగా చేతులెత్తి అరవై రెండు లక్షల మంది ఈరోజు ఉన్నటువంటి దళితుల పక్షాన హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నా. కానీ రాజకీయాలకు వేరే వాళ్ళు నీడలో ఉండి ఆ మైకంలో మాట్లాడడం వల్లనో ఏ ఎవరైనా కావచ్చు, ఈ రకంగా ఒక పవిత్ర కార్యక్రమంలో భాగస్వామి మన తరతరాల తలరాతలను మార్చడానికి చేసినటువంటి ప్రక్రియలో భాగస్వాములైన వాళ్ళను విమర్శించి అనవసరంగా అగౌరవ పాలు కావడము, లేకపోతే ఈ పవిత్ర కార్యక్రమానికి కలంకం రావడానికి ప్రయత్నం చేయకండి. Zero point zero one percent కూడా ఎవ్వరికీ ఎక్కువగా లబ్ధి చేకూరింది లేదు, zero point zero one percent కూడా ఎవ్వరికి నష్టం జరిగింది లేదు అన్న వాస్తవాన్ని మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. మెయిన్ లాజిక్ ఒకటే, వాళ్ళకి ఐదు ఎట్లా మనకు తొమ్మిది ఎట్లా ఎక్కువ కావాలి కాదు, తప్పది. ఐదు వాళ్ళొక్కరికి కాదు, జనాభా దామాషా ప్రకారం ఇచ్చిన. అట్లా అనుకుంటే మాదిగల కాకుండా తొమ్మిది శాతం అనుభవించడంలో ఓన్లీ నలభై వేల మూడు వందల డెబ్బై మూడు మంది మాత్రమే పోటీ పడతా ఉన్నారు గ్రూప్ టూలో మాదిగల హక్కుల కొరకు. అందుకే తొమ్మిది పర్సెంట్ వచ్చింది. అదే మాలల విషయానికి వస్తే మాలలతో పాటు ఆ ఐదు శాతం రిజర్వేషన్ అనుభవించడానికి రెండు లక్షల నలభై నాలుగు వేల మంది పోటీ పడతా ఉన్నారు ఆ ఐదు శాతం హక్కు కొరకు. ఈ రకమైనటువంటి వాస్తవాలను గ్రహించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజంలో నుంచి ఏ బిడ్డ కూడా, యాభై తొమ్మిది కులాల్లోని ఏ బిడ్డ కూడా అనుమానానికి కానీ ఆందోళన కానీ చెందాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి గారు బతుకున్నంత కాలం, Congress పార్టీ ఉన్నంత కాలం సామాజిక న్యాయానికి, అంబేద్కర్ స్ఫూర్తికి, ప్రజాస్వామ్య రాజ్యాంగబద్ధ విలువలకు కట్టుబడిన Congress పార్టీ ఉన్నంత వరకు గుండె మీద చేసుకొని మీరు పిల్లలను భవిష్యత్తుకు తయారు చేయండి. పిల్లలు, యువకులు, విద్యావంతులు, మేధావులందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఎక్కడైనా ఈరోజు ఛాలెంజ్ చేస్తూ ఉన్న Congress పార్టీ వేదికగా ఒక మాదిగ బిడ్డగా జరిగినటువంటి ఈ ప్రక్రియలో, శాస్త్రీయంగా జరిగిన ఈ ప్రక్రియలో ఏ చిన్న పొరపాటు చూపించినా ఏ సవాలుకైనా సిద్ధంగా ఉన్నాం. పవిత్రమైన కార్యక్రమాన్ని దయచేసి విమర్శల పాలు చేసి కలంకం తీసుకురాకండి. ఈరోజు లక్షల మంది ఉన్నాం, రేపు కోట్ల మంది మన జనాభా, మన పిల్లలు, మన తాతలు, మన పిల్లలు, మనమళ్ళు, మనమరాళ్ళు, తరతరాలు కూడా నిబ్బరంగా, గుండె నిబ్బరంగా ముందుకు పోయగలిగేటువంటి ఒక మంచి అవకాశం వచ్చింది. దాన్ని సద్వినియోగం చేసుకుందాం, కానీ ఎటువంటి అపోహలకు పోకండి అని చెప్పి మరొకసారి మీడియా మిత్రుల ద్వారా యావత్ తెలంగాణ సమాజానికి, మరీ ముఖ్యంగా యాభై రెండు లక్షల మంది గణాంకాలతో కూడిన అరవై రెండు లక్షల మంది జీవితాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, నమస్తే.